చాలామంది సేవకులు ప్రార్థనలు చేస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు వీళ్ళు ఏం ప్రార్థన చేస్తున్నారు, వీళ్ళు ప్రార్థన చేసే దేవుడు ఎవరో వీళ్ళకి తెలుసా అనిపిస్తుంది. ఏంటో చెప్తాను, ఒక చిన్న ప్రార్థన మీకు వినిపిస్తాను. సేవకులు చేసే ప్రభువా ప్రభువా, ఈ యొక్క వాతావరణాన్ని నీ యొక్క ఆధీనములోంచి. ఏంటి ఆధీనంలోంచి? అది వాతావరణం ఎప్పుడైనా దేవుని ఆధీనం దాటి వెళ్తుందా? వెళ్తే ఏంటి ప్రార్థన? చేతులు ఊపేస్తే కనుక శక్తి వస్తుంది ఎక్కడి నుంచైనా? Theology wrong. ఈ విశ్వములో ఏది కూడా దేవుని మాట జవద. ఏదన్నా ఒకడు మాత్రం వినడు. మనం మీకు యోనా కథ తెలుసు కదా, యోనా కథలో ఎవరెవరు మాట విన్నారో చూద్దాం. ఏ తుఫాను అంటే వెంటనే మాట అన్నది, ఏ భూకంపమా వెంటనే మాట అన్నది, ఏ వరద వెంటనే మాట అన్నది. అయిపోయిందా? ఆ తర్వాత యోనాని సముద్ర